Nellore జిల్లా ఇందుకూరుపేట మండలంలో ముదివర్తిపాలెం వద్ద ముదివర్తి టు ముదివర్తిపాలెం కాజ్వే నిర్మాణ పనులకు శంకుస్థాపన కార్యక్రమం కొవ్వూరు శాసనసభ్యులు నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి చేశారు. ఈ కార్యక్రమంలో గుడిపాటి సురేష్ రెడ్డి మాట్లాడుతూ కొవ్వూరు తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి పోలంరెడ్డి దినేష్ రెడ్డి ఎవరో రాసిచ్చిన స్క్రిప్ట్లు మాట్లాడుతున్నారని, అవగాహన రాహిత్యంతో మాట్లాడుతున్నారని ఎద్దేవా చేశారు. శంకుస్థాపనలు చేసిన ప్రతి పని పూర్తి చేశామని అది గమనించాలని కోరారు. అలాగే మైపాడు చెరువు విషయంలో శంకుస్థాపన చేసిన శిలాఫలకం గురించి మాట్లాడడం విడ్డూరంగా ఉందన్నారు. ఈ చెరువు ఇంచుమించు 3 గ్రామాలకు చెందిందని, శిలాఫలకం ఇంచుమించుగా చెరువు పక్కనే వేశారని, అది కూడా అవగాహన లేకుండా ఎవరో రాసిచ్చిన స్క్రిప్ట్ చదవడం విచిత్రంగా ఉందన్నారు. అలాగే ఈ రోజు కాజ్వే శంకుస్థాపన చేసి పనులు ప్రారంభించి వైఎస్ఆర్సీపీ పార్టీకి ఓట్లు అడుగుతామని గుర్తు చేశారు. అలాగే ఈ నెల 10వ తేదీన 6 మహిళల నుండి మైపాడు వరకు రోడ్డు విస్తరణ కార్యక్రమం సుమారు 40 కోట్లతో ప్రారంభించనున్నామని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో మండల కన్వీనర్ శ్రీనివాసరెడ్డి, యువ నాయకులు దువ్వూరు కళ్యాణ్ రెడ్డి, డీసీఎంఎస్ చైర్మన్ వీర్ చలపతి, గుణపాటి సురేష్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
అభివృద్ధి అంటే ఏంది? నువ్వు చెప్పే అబద్ధాల మాటలు, బోగస్ మాటలు, 366 పోయి చిల్లర హామీలు ఇచ్చేసి ఒక హామీ కనపడకుండా వెబ్సైట్లో నీ ఇది మేనిఫెస్టోనే కనపడకుండా తీసేసి ఆ ప్రభుత్వం గురించి, ఆ నాయకుల గురించి ఈ నాయకులు చెప్పుకునేదా? వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి ఏమి చేస్తానన్నాడో అది చేసి చూపించిన నాయకుడిని చెప్పేదానిక నిత్యం 24 గంటలు జనాల మధ్యలో ఉండే మన ప్రసన్న కుమార్ లాంటి నాయకుడిని వదులుకుంటే మనం క్షమించరాని నేరం చేసినట్టు అవుతుంది. దయచేసి మీ మనస్సాక్షిగా ఆలోచించి తప్పనిసరిగా మీరందరూ మనస్సాక్షి ప్రకారం ఓటేసి మన nellore జిల్లాలోనే అఖండ మెజార్టీ ప్రసన్న కుమార్ రెడ్డికి తీసుకురావాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాం. అంటే మనకు మన నాయకుడు ప్రసన్న కుమార్ రెడ్డి ద్వారానే ఇవన్నీ మనకు అభివృద్ధి జరిగింది. ఈ రోజు ఏదో కలబుల్లి మాటలు చెప్తానో, ఏదో ఆయన మేమున్నాము మేము చేస్తున్నాము అని చెప్తేనో కాదు.
ఎన్నో ఏళ్లుగా 100 సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్న మా కల సాకారం అయింది. చాలా సంతోషంగా ఉంది. ఈ కాజువే భారతదేశంలోనే ఒక కొత్త డిజైన్గా ఏర్పాటు చేయటం జరిగిందని అధికారులు చెప్పారు. ఇప్పటి వరకు ఒక నదుల్లో కాజువే కట్టిన దాఖలాలు అయితే ఎక్కడా లేదు. దేశంలోనే ఇది మొట్టమొదట కాజువే. ప్రసన్నన్న 2009లో ఈ కాజువేకి అప్పటి ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారి దగ్గర కూర్చొని దాన్ని శాంక్షన్కి ప్రతిపాదనలు పెట్టారు. కొన్ని సాంకేతిక కారణం వల్ల ఎస్టిమేషన్లు జరగక ఆగిపోయింది. తర్వాత రోసయ్య గారు కూడా ప్రయత్నం చేయటం జరిగింది. తర్వాత ఆగిపోవటం జరిగింది. తర్వాత మన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారికి దగ్గరికి వెళ్ళి ఈ ప్రయత్నం చేయటం, ఆయన శాంక్షన్ ఇవ్వటం, ఎన్నో ఏళ్లుగా ఎదురు చేస్తున్న మన 5 మండలాలకి కోవూరు అయితేనేమి, విడవలూరు అయితేనేమి, nellore రూరల్ అయితేనేమి, ఇందుకూరుపేట అయితేనేమి, టీపీ గూడూరుకి మంచి నీరు ఇచ్చేదానికి, సాగునీరు ఇచ్చేదానికి ఇది చాలా ఉపయోగపడుతుంది. దీనివల్ల గ్రౌండ్ వాటర్ పెరిగి పాయింట్లన్నీ రీఛార్జ్ అయ్యి ఎప్పుడు కూడా నీళ్ళ సమస్య ఈ 5 మండలాల్లో రావు. కనుక మన అందరి కోరిక నెరవేర్చిన ప్రసన్న కుమార్ రెడ్డి గారికి, జగన్మోహన్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇకపోతే నిన్న మైపాడులో దినేష్ రెడ్డి గారు ఒక మాట మాట్లాడారు. శిలా ఫలకాలు వేయటమే కానీ పనులు జరగటం లేదు, ఉత్త శిలా ఫలకాల వేసుకునే ఎమ్మెల్యేగా ప్రసన్న కుమార్ రెడ్డి గారిని విమర్శించారు. విమర్శించే ముందు మీరు ఒకసారి ఆలోచించండి. మీ నాయనలాగా ఎప్పుడో శాంక్షన్ అయిన రాజశేఖర రెడ్డి టైంలో శాంక్షన్ అయిన విడవలూరు మండలం రోడ్లు నేను శాంక్షన్ చేయించాను, నా వల్ల అయిందని చెప్పుకునే పరిస్థితి ప్రసన్న కుమార్ రెడ్డికి లేదు, మీకుంది అది. మైపాడు దగ్గర చెరువుకి కోటి చిల్లర మంజూరైతే అది 4 గ్రామాలకు సంబంధించి 4వ మైల్ నుంచి మైపాడు దాకా 45 కోట్లతో 4 లైన్ రోడ్డు కూడా శంకుస్థాపన చేసుకుంటున్నాం సెంట్రల్ గవర్నమెంట్ నిధులతో. మేము చెప్తున్నాం, టెండర్స్ అయిపోయినాయి, అగ్రిమెంట్ జరుగుతుంది, 10వ తేదీ శంకుస్థాపన జరుగుతుంది, పనులు కూడా త్వరలోనే ప్రారంభిస్తున్నాం. ఈ ఇందుకూరుపేట మండలం అభివృద్ధి అనేది ప్రసన్న కుమార్ రెడ్డి చేతుల్లో బాగా అభివృద్ధి చెందింది. ఎందుకంటే ఒక పక్క పొర్లు కట్టలు ఏర్పాటు చేసుకున్నాం ప్రతిష్టంగా ఎలవలు కొట్టుకుపోతే, ఇంకో పక్క కాజువే నిర్మాణం, ఒక పక్క రోడ్లు, ఇన్ని రోడ్లు ఇన్ని నిధులు గతంలో ఏ ప్రభుత్వంలో కూడా ఈ మండలానికి మంజూరు కాలేదు. ఈరోజు ఈ మండలాన్ని ఒక మోడల్ మండలంగా, ఒక సార్ చెప్పినట్టు ఈ మండలం ఈ కాజ్వే ఇవన్నీ వస్తే ఇక్కడ రూపురేఖలే మారిపోతాయని చెప్తున్నారు. ఆ రోడ్డు ఈ కాజ్వే వస్తే ఈ మండలంలో పొలం కొనాలన్నా కూడా మంచి డిమాండ్ ఉంటుంది, రేట్లు వస్తాయి, ఉపాధి కలుగుతుంది. కనుక విమర్శలు మానుకొని అభివృద్ధి చేశాం కాబట్టే మేము ఇలా ఎలక్షన్లో కూడా ఓట్లు అడిగే హక్కు మాకుంది. మేము ప్రజల్ని అపీల్ చేసుకుంటున్నాం. మేము ఇన్ని పనులు చేశాం, ఇన్ని సంక్షేమ పథకాలు చేశాం, మాకు ఎందుకు వేయరు అనేది మేము ప్రజలను కూడా అడిగి వాళ్ళ ద్వారా కూడా మేము ఓట్లు చేసుకొని మళ్ళీ తిరిగి 2024లో రేపు 24లో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావటం ఖాయం. అలాగే అత్యధిక మెజార్టీతో ప్రసన్న కుమార్ రెడ్డి గెలవటం ఖాయం. కనుక విమర్శలు చేసేటప్పుడు మీరు ఒక ఆలోచన చేయండి. ఎందుకంటే ఎవరో చెప్తే ఇని చెప్పటం కాదు, అభివృద్ధి చేశాము, ఏం జరిగింది ఈ మండలంలో అనేది చూసుకొని విమర్శలు చేయండి. మేమైతే మంచి విమర్శలు అయితే కూడా స్వీకరిస్తాం, ఇంకా మీ సలహా సూచనలు కూడా తీసుకుంటాం. కనుక పిల్లోడివి ఎటువంటి విమర్శలు చేయవాక అవగాహన లేకుండా అవగాహన చేసుకొని విమర్శలు చేయాలని కోరుకుంటున్నా.